Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదండి, ఈరోజు మా బావతో కలిసి బీచ్ చూడడానికి వచ్చామండి. కానీ ఈ బీచ్ మేము ఎప్పుడూ కూడా వైజాగ్లో ఉన్నాం కానీ ఎప్పుడూ చూడలేదు. చూడండి ఎంత బాగుందో నా వెనకాతల అన్ని బోట్లు పార్క్ చేసి ఉందండి. ఇది మన అప్పుగారి నుంచి పక్కన ఉన్న ఒక జాలార్ల గ్రామం అండి. ఇది చూస్తున్నారు కదా ఎంత ఒడ్డున బోట్లన్నీ కూడా కట్టేసి ఉన్నాయి. చూస్తున్నారు కానీ ఎంత విశాలంగా ఉందో. ఇక్కడైతే బీచ్ మాత్రం లోతైతే లేదండి, చాలా సింపుల్గా స్మూత్గా ఉంది. కానీ ఇక్కడికి చాలామంది వాళ్ళ గ్రామస్తులు తప్ప అందరూ కూడా ఇక్కడికి రారండి. ఎందుకంటే ఇక్కడ చేపలు తీయడం, చేపలు అమ్మడాలన్నీ ఇక్కడ జరుగుతుంటాయి. చూస్తున్నారు కానీ ఎంత పెద్దగా ఉందో బోట్లు. చూడండి బోట్లు కూడా ఇప్పుడు ఈ మధ్యన మనకి ఫిష్ హాలిడేస్ కూడా వచ్చాయి కదండి. దీనివల్ల బోట్లన్నీ కూడా ఒక పక్కన కట్టేసి ఉంచేశారు. ఎందుకంటే దాదాపు నెల పదిహేను రోజుల పాటు నీటిలోకి వేటకి వెళ్ళకూడదు కాబట్టి ప్రతి బోటు కూడా నీటిలో నుంచి బయటి నుంచి నీటిలోకి వెళ్ళట్లేదు. అలాగే కొన్ని బోట్లు బయటను కట్టారు, కొన్ని బోట్లు నీటిలోనే తాళ్ళు వేసి కట్టడం కూడా జరిగిందండి. చూడండి ఎంత బాగుందో, కానీ చాలా బాగుందండి. మేము ఎప్పుడూ కూడా చూడని లొకేషను ఇక్కడ ఉన్న మన విశాఖపట్నంలో కూడా ఎంత మంచి లొకేషన్ ఉందా. మనం ముందు నడుస్తుంటే మన కాలుకు తగులుతున్నాయి, అంత బాగుందండి ఇది. ఈ లొకేషన్ కూడా చూడండి ఎన్ని బోట్లు ఒడ్డుగా ఉన్నాయో. ఇంకో విషయం అండి, ఈ ప్లేస్లోని ఈ కనబడుతుంది కదండి దేవాలయాలు, రెండు అమ్మవారి దేవాలయాలు అండి ఇవి. ఈ దేవాలయాల దగ్గర ఎంత ముందుకు తుఫాను వచ్చినా సరే, సముద్రం ముందుకు వచ్చినా ఇక్కడ మాత్రం ముందుకు రాదండి. ఇదే ప్లేస్ మనకి చాలా సేఫ్టీగా ఉన్న ప్లేస్ అండి, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఎక్కువ శాతం మత్స్య మత్స్యకార గ్రామాలు అండి ఇవన్నీ. ఈ మత్స్యకార గ్రామాల్లోని నివసిస్తున్న వాళ్ళందరూ కూడా మత్స్యకారులే. ఈ వేటపై ఆధారపడి జీవించిన మత్స్యకారులు మాత్రం ఎక్కువ మంది ఉన్నారండి, ఎక్కువ శాతం వాళ్ళేనండి. చూస్తున్నారు కదా బోట్లు ఎలా ఉన్నాయో, అన్నీ తెప్ప బోట్లు అండి, పెద్ద పెద్ద బోట్లు అయితే కాదు, అన్నీ మరబోట్లు, చిన్న చిన్న బోట్లు అండి. ఇప్పుడు ఫిష్ హాలిడేస్ కావడం వల్ల అందరూ కూడా నీటిలోకి వెళ్ళకపోవడం వల్ల ప్రతి బోట్ను కూడా బాగు చేసుకుంటున్నారు. అలాగే చిన్న పిల్లలకి, ఎందుకంటే ఇక్కడ ప్రతి జాలారి పిల్లలకి కూడా ఈత కొట్టడం ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి వస్తుందండి. కాబట్టి చూడండి ఎలా నేర్చుకుంటున్నారో, చిన్న తెప్పని తీసుకొచ్చి దాని ద్వారాగా నేర్చుకోవడం కూడా జరుగుతుంది. చూస్తున్నారు కానీ ఏటకి వెళ్తున్న వారు అంటే బోట్లు రిపేర్ చేసుకుంటూ చెకింగ్ చేసుకోవడానికి వెళ్తున్న వారు, అలాగే నీటిలో చిన్నపిల్లలు వేట ఈత కొడుతూ ఈత నేర్చుకోవడానికి చాలా బాగుందండి. కానీ ఈ ఈ టైప్ ఆఫ్ లొకేషన్ మేము ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఆ మత్స్యకార గ్రామాలు ఉన్న ప్లేస్లో అలాగే బోట్లన్నీ ఎక్కువ కట్టే వాళ్ళు కడతారండి. ఇక్కడ అప్పుగారండి, ఇదంతా అప్పుగారిలో ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే లొకేషన్ మాత్రం సూపర్ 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 అండి.
చాలా వాటర్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. మన కాళ్ళు దగ్గర బోట్లు అన్నీ కూడా ఎదురుకుంటే మనకు పక్కనే కనబడతాయి. అలాగే వాతావరణం పచ్చటి పొలాలు, పచ్చటి చెట్ల మధ్యన సముద్రం పక్కనే పచ్చటి చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు. ఈ లొకేషన్లో కూడా ఎక్కువ శాతం షూటింగ్స్ కూడా జరిగాయండి. సినిమా షూటింగ్స్ కూడా ఎక్కువ జరిగాయని తెలిసిందండి మనకి. చాలా నిన్నే ప్రేమిస్తా సినిమా కానించి ఇప్పటి వరకు కూడా చాలా చాలా సినిమాలు కూడా ఈ ప్లేస్లోనే షూటింగ్ కూడా జరిగాయండి. చూడండి ఎంత బాగున్నాయో. కానీ ఇక్కడ లోతు ఎక్కువ ఉండకపోవడం వల్ల బోట్లు కట్టుకోవడానికి, అలాగే పిల్లలు ఈత కూడా నేర్చుకుంటారు. చాలామంది ఇక్కడ జాలారుల పిల్లలందరూ కూడా ఇక్కడ ఈత నేర్చుకుంటారు. అలాగే మనకి ఫిషింగ్ హార్బర్ ఉంది కదండి. ఫిషింగ్ హార్బర్లో పెద్ద పెద్ద బోట్లకు కట్టుకోవడానికి, లంగర్ వేసుకోవడానికి వాళ్ళకి అక్కడ ఫిషింగ్ హార్బర్గా అలాగ ఉంది. అలాగే ఇక్కడ చిన్న బోట్లు అండి, తెప్పలు అంటారండి ఇట్లా. ఈ తెప్పలు కట్టుకోవడానికి ఇది ఒక హార్బర్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ప్రతి బోటు కూడా ఇక్కడే కట్టుకోవడం జరుగుతుంది. అలాగే చేపలన్నీ కూడా ఇక్కడి నుంచి తీసి వీళ్ళు మార్కెట్కి పంపించడం, సేల్ చేసుకోవడం, అమ్ముకోవడం కూడా జరుగుతుంది. చూడండి, దాదాపు ఉంటుందండి ఒక ఐదు వందల నుంచి ఆరు వందల బోట్లు ఉంటాయండి ఇక్కడ. మేము నీటిలోనే చాలా ఎక్కువ బోట్లు కూడా కట్టడం జరిగింది. చూస్తున్నా కదా అలలతో ఎలాగ ఆడుతున్నాయో. అలాగే కిందన కూడా మనకి నీటిలో ఉన్న ఒక రెండు వందలు మూడు వందల బోట్లు అయితే బయటన ఒక రెండు వందలు మూడు వందల బోట్లు కూడా ఈ ఒడ్డున కూడా కట్ట కట్టారండి. కానీ ఇక్కడున్న లొకేషన్ మాత్రం సూపర్ అండి, అంత బాగుంది ఈ లొకేషన్ చూడడానికి. ఎందుకంటే ఎంత ముందుకెళ్ళినా సరే మనకి కాళ్ళు ముడుకుల వరకు మాత్రం వాటర్ వస్తుందండి. ఇది అంత బాగుంది. కానీ నీ నీట్గా పచ్చటి కొబ్బరి చెట్లు పక్కన ఒక మత్స్యకారుల గ్రామంతో ఆనుకొని ఉందండి. మనకి ఎక్కడైనా బీచ్ అంటే ఒక పక్క ఉంటుంది, ఒక పక్క ఊరు ఉంటుంది. కానీ ఊరు దగ్గరే బీచ్ ఉన్నదా ఉన్నదా అన్న లొకేషన్లో ఉందండి ఇది. ఇక్కడ నుంచి మనకి కైలాసగిరి కొండ, అలాగే చుట్టుపక్కల అన్నీ కనబడతాయి మనకి. అంత బాగున్న ఏరియా ఇది. చూస్తున్నా కదండి, బోట్లు అవి ఎన్ని బయటను పెట్టేసి ఉన్నాయి.